Akkineni Naga Chaitanya Samantha విడాకులపై మంత్రి konda surekha హాట్ కామెంట్స్ చేశారు. నాగ చైతన్య samantha విడాకులకు మాజీ మంత్రి ktr అని konda surekha చెప్పుకొచ్చారు. ఎన్ కన్వెన్షన్ హాల్ ను కాపాడుకోవాలంటే samanthaను తన దగ్గరకు పంపించాలంటూ ktr కండిషన్ పెట్టారని, అది నచ్చని samantha నాగ చైతన్యకు విడాకులు ఇచ్చారని చెప్పి konda surekha సంచలన కామెంట్స్ చేశారు. ఆమె ఎక్కడితో ఆగకుండా తన వ్యాఖ్యలకు క్షమాపణ చెప్తూనే మరోవైపు సమర్థించుకున్నారు. వాళ్ళ విడాకులపై నేను చేసిన వ్యాఖ్యలు తప్పే కావచ్చు, మరి వారి విడాకులకు కారణం ఏంటో ఇంతవరకు ఎందుకు బయటకు చెప్పలేదు? నాగార్జున ఫ్యామిలీ నుంచి కానీ samantha నుంచి ఎవరు రీజన్ ఏంటో చెప్పలేదు. తమకు ఇండస్ట్రీ నుంచి ఇంటర్నల్ గా వచ్చిన సమాచారాన్ని నేను చెప్పాను. ఆ మాటలు కూడా నేను కోపంలో అన్నాను. నేను వాస్తవాలే మాట్లాడుతా, లోపల ఒకటి పెట్టుకుని బయటకు ఇంకోటి మాట్లాడటం నాకు రాదంటూ ఆమె కామెంట్స్ చేశారు. అయితే అక్కినేని ఫ్యామిలీపై konda surekha చేసిన కామెంట్స్ పెద్ద దుమారం చెలరేగుతుంది. ఈ వివాదంపై సినీ రాజకీయ ప్రముఖులు రియాక్ట్ అవుతున్నారు. చిరంజీవి, మహేష్ బాబు, ఎన్టీఆర్, అల్లు అర్జున్, రాజమౌళి మొదలగు సినీ ప్రముఖులు నాగ చైతన్య samantha విడాకులపై మంత్రి konda surekha చేసిన వ్యాఖ్యలను ఖండిస్తున్నారు. తాజాగా ఈ వివాదంపై ఏపీ మాజీ సీఎం జగన్ స్పందించారు. ఈ ఘటన గురించి నాగార్జునకు ఫోన్ చేసి మరి ఆయనతో జగన్ మాట్లాడినట్టు తెలుస్తోంది. సభ్య సమాజంలో ఇలాంటి చర్యలు మంచిది కాదని, మా మద్దతు ఎప్పుడు మీకే ఉంటుందని నాగార్జునకు జగన్ భరోసా ఇచ్చినట్టు తెలుస్తోంది. ఇలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని, ఆడవారిపై ఇలాంటి మాటలు మాట్లాడే సమయంలో నోరు అదుపులో పెట్టుకోవాలని konda surekhaను జగన్ హెచ్చరించినట్టు తెలుస్తోంది. ఎన్ కన్వెన్షన్ హాల్ కూల్చడం వెనుక కూడా ఏదో కుట్ర దాగి ఉందని జగన్ అనుమానం వ్యక్తం చేస్తున్నట్టుగా తెలుస్తోంది. నాగార్జునతో జగన్ కు మొదటి నుంచి సన్నిహిత సంబంధాలే ఉన్నాయి. జగన్ జైలులో ఉన్న సమయంలో కూడా నాగార్జున ఆయన్ను జైలుకు వెళ్లి కలిసి రావడం జరిగింది. ఇప్పుడు ఆ సన్నిహితంతోనే నాగార్జున ఫ్యామిలీకి జగన్ మద్దతుగా నిలిచినట్టు తెలుస్తోంది. ఇదిలా ఉండగా మంత్రి konda surekha తమ కుటుంబ గౌరవాన్ని, ప్రతిష్టను దెబ్బతీసేలా వ్యాఖ్యలు చేశారంటూ నటుడు నాగార్జున నాంపల్లి కోర్టును ఆశ్రయించారు. ఆమెపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలంటూ పిటిషన్ దాఖలు చేశారు.